పెద్దల మాట సద్దన్నం మూట అనే మాటను నిజం చేసిందో కూతురు. వివరాల్లోకి వెళ్తే నీరజ అనే మహిళ కన్న తండ్రి మాట విని భర్త రాజును ఒప్పించి తన కొడుకు కోసం కొనిపెట్టిన బంగారాన్నంతా అమ్మి సాయి ప్రాపర్టీస్ అండ్ ప్రాజెక్ట్ లిమిటెడ్లో పావు ఎకరం మూడు సంవత్సరాల క్రితం కొన్నానని, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ పొలాన్ని చూడలేదని, ఇప్పుడు ఒక్కసారిగా ఎంత పెద్ద చెట్లున్న ఈ పొలాన్ని చూసి ఎంతో సంతోషపడుతున్నానని, తన కొడుకును చెట్లతో పోలుస్తూ ఇప్పుడు తొంభై మంది కొడుకులు ఉన్నారని, చెట్టంత కొడుకుని ఎర్రచందనం చెట్లతో పోలుస్తూ ఇక నా ఆడబిడ్డ భవిష్యత్తుకు ఎటువంటి ఇబ్బంది లేదని, ఇలాంటి Sai properties and project limited స్థాపించి మాలాంటి కొన్ని వేల కుటుంబాలను ఆదుకుంటున్న చామకుర్తి శ్రీనివాసరావు గారికి చేతులెత్తి మొక్కుతున్నామన్నారు.
నమస్కారం అండి. Sai properties and project private లిమిటెడ్లో చాలామంది కొంటా ఉన్నారు. మాకు కూడా కొనాలనిపించింది. దీనికి సంబంధించినటువంటి జిఎం సార్ని, హరి సార్ని కలిసాము. కలిస్తే వెంటనే ఈ ప్లేస్ చూపించారు మాకు. అప్పుడు చిన్నది బేబీ మొక్క ఉండింది ఇది. అప్పుడు పావు ఎకరం వచ్చి ఎనిమిది లక్షలు అనమాట. ఎనిమిది లక్షలు అయిన తర్వాత దీన్ని మేము వెంటనే కొనాలనుకున్నాం. కాకపోతే ఏంటంటే, ఇదిగో నా మనవరాలు, నా మనవడు డిగ్రీ చదువుతున్నాడు, నా మనవరాలు నైన్త్ క్లాస్ అండి ఇప్పుడు. అప్పుడు ఇంకా చిన్న పాపగా ఉండింది. నా అల్లుడండి, నా నా చిన్న కూతురు. ఏంటంటే అప్పుడు వీళ్ళకి గోల్డ్ మాత్రమే ఉండింది. గోల్డ్ అంటే డబ్బుగా ఏం లేదు, గోల్డ్ మాత్రమే ఉండింది. నేను చెప్పాను, గోల్డ్ అమ్మేసేయమ్మా, గోల్డ్ ఇదేంటంటే అపరంజి కంటే చాలా విలువైన చెట్టు ఇది, దీన్ని కొందాము అని అంటే రెండో మాటే ఆలోచన లేకుండా బిడ్డ భవిష్యత్తు కోసం దీన్ని కొనడం జరిగింది. ఇంకా దాదాపుగా ఏడున్నర సంవత్సరానికి ఇది కటింగ్కి వెళ్తుందండి. పాప పెళ్ళి కూడా ఇప్పుడు ఏడున్నర సంవత్సరానికి టైం ఉంటుంది. కరెక్ట్గా మా మనవరాలు మ్యారేజ్ టైంకి ఇది కటింగ్కి రావటం మాకు చాలా ఇదిగా ఉంది. ఎట్లా ఇది ఉందంటే ఇంకా వేరే థాటే లేదు, వేరే ఆలోచించబడలే మేము. ఎందుకంటే మా అల్లుడు మా కూతురు ఇద్దరు ప్లానింగ్ అలా ఉందండి. ఎందుకంటే బిడ్డల్ని అందరూ అందరూ కంటారు, కానీ వాళ్ళ బిడ్డలు భవిష్యత్తు ప్రణాళిక మాలాంటి వాళ్ళే దీన్ని ప్లానింగ్ ప్లాన్ చేసుకుంటారని చెప్పి నేను మనవి చేసుకుంటున్నాను. ప్రతి ఒక్కళ్ళు అలాగే దీన్ని ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు మీ మీ బిడ్డల భవిష్యత్తు కోసం మీరు ఇట్లాగే ఆలోచించి దీన్ని ఇలాంటి వెంచర్లు చేయండి. ఎందుకంటే ప్రతి నెలలో ఒక్కొక్క వెంచర్ స్టార్ట్ అవుతూనే ఉంటుంది. ఇది ఇది ఇప్పటి వరకు ఫిఫ్టీ వన్ వెంచర్స్ అయింది ఈ రోజుటికి. ఈరోజు మన ఇక్కడ చీపినాపిలో ఒక వెంచర్ స్టార్టింగ్కి వెళ్తూ వెళ్తూ ఇది చూసి వచ్చాం. వీళ్ళు మా అల్లుడు కానీ మా అమ్మాయి కానీ ఇంతవరకు తోట చూడలేదు, నేను చూస్తున్నాను. చూడటానికి ఫస్ట్ టైము. వాళ్ళ ముఖాల్లో ఆనందం ఆ, చూడాలంటే దానికి వాల్యూ లేదండి. అంత వాల్యూ వాల్యూ కట్టలేం. అంత సంతోషమైనగా ఉంది నా బిడ్డల ముఖంలో నేను చూస్తుంటే. ఈ రోజు ఎన్ని కోట్లు పోసినా ఆనందం రాదు. వీళ్ళు కోటీశ్వరులు అయ్యారండి. ఇంకో ఏడున్నర సంవత్సరం తర్వాత వీళ్ళు అంతా ఇంత కాదండి, వీళ్ళ ఫ్యామిలీ మొత్తం ఫస్ట్ కటింగ్కి దాదాపు రెండు కోట్లు దాటద్దని మా అంచనా అండి. ఎందుకంటే తోట ఇంత అద్భుతంగా వస్తుంది అని అంటే రెండు కోట్లు గ్యారెంటీగా కొట్టొచ్చు మేము అని అనుకుంటున్నాం. ఇలాగే మళ్ళీ పది సంవత్సరాలకి అంటే మా మనవరాలు పెళ్ళి, వాళ్ళకి పిల్లలు పుట్టేసరికి మళ్ళీ రెండో కటింగ్, మూడో కటింగ్, ఇట్లా జీవితాంతం కటింగ్ పది పదేళ్లకి మాకు అప్పుడు రేట్లను బట్టి ఈరోజు రెండు ఇస్తే రేపు మళ్ళీ పది సంవత్సరాల తర్వాత ఆ రెండు బై నాలుగు కావచ్చు. అట్లా చాలా ఇదిగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు అందరం కలిసి నా నమస్కారం చేస్తున్నాం. సాయి ప్రాపర్టీస్ అండ్ ప్రైవేట్ లిమిటెడ్కి మేము అందరూ చాలా రుణపడి ఉన్నాం. మా జీవితాన్ని చక్కదిద్దిన శ్రీనివాసరావు గారికి చాలా చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి. దాని కింద ఉండేటువంటి మన డైరెక్టర్స్ కానీ, సీనియర్ డైరెక్టర్స్ కానీ, జే ఏజిఎంలు కానీ, జిఎంలు కానీ, మొత్తం వాళ్ళు ఉండే టీం మొత్తానికి మేము మా ఫ్యామిలీని నిలబెట్టినందుకు చేతులెత్తి మొక్కుతున్నాం సార్.
చాలా thanks అండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.